ఈ టిప్స్ ఇది కంపల్సరీ ఫాలో అవ్వండి అందరూ ఏమనుకుంటారు అంటే నేను మోసపోను నేను చాలా గ్రేట్ అనుకుంటారు మోసపోకుండా ఉండే సమస్య లేదు మనకి ఎప్పుడైతే అన్నోన్ కాల్ నుంచి వీడియో కాల్ వస్తుంది కదా సార్ మనకు వీడియో కాల్ వచ్చినప్పుడు ఫోన్ అటెండ్ చేసే ముందు ఈ కెమెరా ఉంటుంది కదా ఫ్రంట్ కెమెరా ఈ ఫ్రంట్ కెమెరా క్లోజ్ చేసి వీడియో కాల్ అన్ యాక్సెప్ట్ చేయండి మీ ఫేస్ రికార్డ్ కాదు అక్కడ ఏముందో కనపడుతుంది ఇన్ కేస్ హనీ ట్రాప్ ఉన్న అక్యూజ్డ్ అనుకోండి అక్కడ అమ్మాయి న్యూగా కనిపిస్తుంది కానీ మీరు కనపడినంతసేపు వాటిని బ్లాక్మెల్ చేయాలి కెమెరా చేసి కెమెరా క్లోజ్ చేసి ఫోన్ అటెండ్ చేయండి అన్నోన్ కాల్కి అన్నోన్ అన్నోన్ కాల్ కాదు కాల్ అందరూ ఏంటంటే అన్నోన్ కాల్ చేస్తే సరిపోతుంది కదా నోన్ కాల్స్కి ఎందుకు ప్రాబ్లం ఉంటుంది స్కూపింగ్ అనేది ఒకటి ఉంటుంది సార్ దాంట్లో ఏంటంటే మీ పేరుతో నాకు కాల్ వస్తుంది మీరు కాదు నాకు చేసేది మీ నెంబర్ నుంచి నాకు కాల్ వస్తే నేను ఏమనుకుంటాను మీరే కావచ్చు నేను క్యాజువల్గా అటెండ్ చేస్తాను అంటే స్కూప్ కాలా లేకపోతే ఫేక్ కాల్ అని తెలియదు చాలా మన కాల్ మన నెంబర్ నుంచి మనకే కాల్ వస్తుంది సందర్భంలో ఇది మనకు తెలియదు కాబట్టి ఎందుకు సింపుల్ మన క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒక రెండు సెకండ్లు కదా క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయండి ఎవరు తప్ప ఫోన్ వచ్చినప్పుడు కెమెరా క్లోజ్ చేసి వీడియో కాల్ వచ్చినప్పుడు మాత్రమే వీడియో కాల్ ఆన్ చేసి ఒకసారి మాట్లాడి మనోడని కూడా ఫింగర్ తీసేయండి టూ సెకండ్స్ లో తీసేయండి రైట్ సింపుల్ సింపుల్ అసలు మీరు ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు లక్షల రూపాయలు కాపాడుతుంది మీ మానసిక టెన్షన్ టెన్షన్ నుంచి బయటపడతాం ఎంత పెద్ద సమస్య అది ఎవరికి చెప్పుకోలేము ఎవరు చెప్పుకుంటే ఏమనుకుంటారో